ప్రొఫెసర్ ప్రభంజనం అధ్యక్షతన నిర్వహించిన బహుజనుల రాజ్యం కోసం రాజకీయ పార్టీ అవసరమనే విషయాలపై చర్చా కార్యక్రమాలలో వివిధ రాజకీయ నాయకులు, కార్యకర్తలు, మేధావులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్న సందర్భంగా కవి రచయిత నానుమాస స్వామి గారు కూడా మాట్లాడుతూ, 69 ఉద్యమాల కానించి నేను ఉద్యమంలో పనిచేస్తున్నాను. తెలంగాణ వచ్చింది, కానీ అది ఆ తెలంగాణ ఎవరికి ఉపయోగపడుతున్నది, ఆ తెలంగాణలో బహుజనుల స్థానం ఎక్కడ అనేది గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నదని, బహుజన పార్టీలు ఎన్ని ఉన్నా ఒక పార్టీ చెప్పగానే ఆ పార్టీ నాయకత్వంలో ఎవరు ఉంటే ఆ వర్గ పార్టీ అని, ఈ పార్టీ ఈ వర్గ పార్టీ అనే ఆలోచనలతోటి ప్రజలు ఉన్నారు కాబట్టి ఓట్లు పడతలేవు. అందుకోసమే ప్రజాస్వామికబద్ధంగా బహుజన రాజ్య స్థాపనకు పార్టీ అవసరము.
చేసిన వాళ్ళు ఏం కాదు.
దానికి అందరము ఐక్యంగా కలిసి పనిచేస్తూ ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నదంటూ నానుమాస స్వామి గారు వివరించడం జరిగినది.
69లో పోరాటం చేసింది తెలంగాణ కోసం అంటే తెలంగాణ కోసం నేనేమన్నా అడిగానా? కానీ తెలంగాణకు ఉండబడేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని స్వీకరించారా?
ఈ సందర్భంగా.
నాకు కాకుండా కూడా చాలామంది అడుగుతారు. ఇప్పటికీ ఇంకా 69 ఉద్యమానికి సంబంధించి ఉన్నారు. నేనేంటంటే 69 ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వారిని పోగు చేయడానికి 2013లో నేను ఒక సంఘం పెట్టాను. అది ఇంగ్లీష్లో ఉంది, తెలంగాణ మూమెంట్ వెటరన్స్ ఫోరం అని. సరే, అది బాగానే జరిగింది, బాగానే వచ్చింది. 3500 మంది మాకు సభ్యులు. అందులో నేను సేకరించినటువంటి సర్టిఫికెట్లు ఎన్ని ఉన్నాయనంటే స్వయంగా నేనే 385. ఆ తర్వాత పీడీ చట్టం కింద వచ్చినాయి, తర్వాత ఇంకొంతమంది వచ్చినాయి. అక్కడక్కడ మీటింగ్లు పెడితే వాళ్ళు తెచ్చి మేము ఉన్నామయ్యా అని వాళ్ళు ఇచ్చినాయి. ఇట్లా చాలా వచ్చాయి. వీటిని బట్టి మనం ఏం చేసామంటే ఒకసారి సీఎం గారు పిలిస్తే ఈ ఉద్యమకారులకు పెన్షన్స్ ఇవ్వవలసిందే, ఉత్తరాఖండ్లో ఇచ్చారు, జార్ఖండ్లో ఇచ్చారు, కాబట్టి ఇవి ఉన్నాయి నా దగ్గర, విశేషంగా వాళ్ళ యొక్క ఏవేవి ఇచ్చారో ఆ జీవోలు ఉన్నాయి అవి అని చూపించితే ఇవ్వాలని అనుకున్నాడు. 2016లో 100 మంది పేర్లు పెట్టి ఆ ఉద్యమకారులకు పెన్షన్స్ ఇవ్వాలని పెడితే కొంతమంది ఆబ్జెక్ట్ చేయడం వల్ల అది అటైపోయింది. ఆ తర్వాత 2018లో నేనే లాయర్గా కోర్టుకు తీసుకొచ్చి, కాబట్టి ఇలా చేసుకుంటూ వచ్చాము. ఇప్పటికీ అలా సాగుతూనే ఉన్నాయి. ఎక్కడైనా ఏమైనా మనము దళితులం కాబట్టి, మనము బహుజనులం కాబట్టి బహుజన సంబంధించినటువంటి వాటిలో ఇప్పుడు
సారీ సార్, ఎవరు సార్ అప్పుడు ఆబ్జెక్షన్ చేసిన వాళ్ళు?
అదంతా
కోర్టులో
నేను చెప్తాను తర్వాత. అయితే ఇప్పుడు మన ప్రస్తుత కర్తవ్యం గురించి మాట్లాడాలి. నేనేదో చెప్పైపోతున్నాను కానీ
అంటే ఎవరు వాళ్ళు అప్పుడు ఆబ్జెక్షన్ చేసిన వాళ్ళు?
అప్పుడు ఏంటనంటే ఈ సిటీలో ఉన్న వాళ్ళు, తర్వాత ఇక్కడ హైదరాబాద్లో చేసినటువంటి వాళ్ళు, ఆ దానికి ఉన్నటువంటి ముఖ్యంగా రెడ్డి గారు వాళ్ళంతా కూడా ఏం చేశారంటే మాకేం తెలియకుండా వంద పెడుతున్నారు, ఆపండి అన్నారు, ఆగింది అది. సరేలేండి, అదంతా ఒక కథ. కానీ అయితే ఇప్పుడు మన ప్రస్తుత కర్తవ్యం ఏమిటంటే బహుజనులు అంతా కూడా ఏకమైపోయి ఇప్పుడు మనకు ముందున్నటువంటి ఎలక్షన్ల నాటికి మనం ఒక తాటి మీద వచ్చి మనకు సంబంధించినటువంటి ఒక పార్టీని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది అనేటువంటిది గుర్తించాలి.
దానికి సంబంధించి మీ పెద్దలను పిలిపించాము. మీరు కూడా మీ సలహాలు చెబితే దాన్ని మేము ఏం చేయాలనే దాని మీద మేము పనిచేస్తాము. కాబట్టి మనం ఇన్ని సంఘాలు ఉన్నాయి కదా, లేకపోతే ఇన్ని పార్టీలు ఉన్నాయి కదా, మనం పార్టీ పెడితే ఏమవుతుంది అనేది కాదు. ఎవరికి వారు ఏది చేసినా కూడా ఆ తర్వాత మనకు ఒక సమయం వస్తే అందరు కలిసి కూడా చేసే అవకాశం ఉంటుంది. బీసీలకు ఈరోజు అన్ని పార్టీలు గుర్తించాయి. బీసీల కోసం నేను పోరాటం చేస్తానని మరి కవిత కూడా దిగింది. అంటే ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటి విషయంలో మనం ఎందుకు దూరంగా వెళ్ళాలి? మన వాళ్ళను మనం ఒక తాటి మీద తీసుకొచ్చి మనం చేయలేమా? కాబట్టి మనం మేధావులు ఉన్నాము, తర్వాత ఇందులో పార్టీ కార్యకర్తలు ఉన్నారు, ఎక్కడి నుంచో ఎన్నో పార్టీల నుంచి వచ్చినటువంటి అనుభవజ్ఞులు ఉన్నారు. వీరందరూ కలిసి చేస్తే తప్పకుండా ఒక పార్టీ నిర్మాణం జరుగుతుందని నేను అనుకుంటూ ఉన్నాను. ఆ సలహాలు మీరు ఇవ్వవలసినటువంటి అవసరం ఉంటుంది. అలాగనే చర్చ కూడా చేయాలి. ఏమిటంటే పార్టీ పెడితే ఎలా పెట్టాలి, పార్టీ పెట్టిన తర్వాత ఎలా ఉండాలి, ఆ పార్టీని మనం ప్రజల్లోకి తీసుకుపోవడానికి ఏమి చేయాలి, ఇవన్నీ కూడా మనం చేయాల్సి ఉంటుంది. మేమంటున్నాం సాహిత్యానికి సంబంధించిన సంఘం ఒకటి దరకమాక్య వేదిక పెడితేనే ఇప్పుడు ఈ హైదరాబాద్ నుంచి కాకినాడ వరకు మేము ఎంత గొప్ప ప్రచారం చేశాము, ఎన్ని చేశాము, అవన్నీ కూడా చేయవలసినటువంటి అవసరాన్ని గుర్తించే మేము చేయగలము, ఈ బహుజనులందరినీ ఏకం చేయగలమని నేను ప్రభంజనం, తర్వాత డాక్టర్ సార్ మేమంతా అనుకున్నాము. అందులో నరసింహారావు గారిని ఇప్పుడే చూస్తున్నాను, మీరు ఇంతకుముందు వారి గురించి విన్నాను, సార్ గురించి కూడా బాగా తెలుసు. కాబట్టి ఈ యాక్టివిటీస్లంతా కూడా ఏదైనా చేయాలి, చేయకపోతే ఏమవుతుంది, చదువుకుంటారు అనుకోండి. చదువు అనేది ఉద్యోగం కోసమే కాదు కదా, ఆ దానికి సంబంధించిన జ్ఞానాన్ని మనం సంపాదించిన జ్ఞానాన్ని అందరికి కూడా పంచవలసిన అవసరం ఉంటుంది. దానికి వేరే వేదికలు ఉంటాయి. ఇప్పుడు ఇది ఏంటనంటే ఇంతమంది ఉన్నామని మనకు లెక్క ఉంది, ఇన్ని పార్టీలు కూడా బీసీల మీదనే ఆధారపడి ఉంటున్నాయి. కానీ బీసీ నాయకులు ఏం చేస్తున్నారంటే అవతల ఉన్నటువంటి ఏ పార్టీలను ఆసరా చేసుకొని లేకపోతే వారికి సంబంధించినవి మేము చేస్తామనే దాని మీద ఎంపీలు తీసుకుంటున్నారు, ఎమ్మెల్సీలు తీసుకుంటున్నారు, ఏదో తీసుకుంటున్నారు. రాని వాళ్ళ సంగతి ఇంకా వేరే ఉన్నాయి. కానీ ఇవన్నీ మనకు అవసరమే లేదు. ఎందుకంటే మీరు చూడండి, అంటే దాంట్లో మనకు విద్యార్థులు కూడా రాజ్యాధికారానికి సంబంధించి 9 నెలలలో రాజ్యాన్ని స్థాపించిన దాఖలాలు ఉన్నాయి మన భారతదేశంలో. మనం కూడా ఇంకా మనకు 2.5 ఏళ్ళు ఉన్నది, ఇంకా 3.5 ఏళ్ళు ఉన్నది. దానికి ఇప్పటి నుంచే మనం పాదులు వేస్తే అప్పటి వరకు విస్తరించి గొప్ప వృక్షమైపోయి మనకు ఏదైనా కూడా రాజ్యాధికారానికి దగ్గరగా తీసుకుపోయే అవకాశం ఉంటుందేమో అని మేము అనుకున్నాం. మాది తప్పుడు అంచనా కాదా అనేటువంటి మీ మేధావులు తెలుసు. ఎవరైనా కూడా మీరు చూడండి, మీరు ఎవరైతే ఉన్నారో ఈ భావం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎప్పుడు కలుస్తారనంటే ఈ పార్టీ అధికారానికి వచ్చినాడే కలుస్తారు. అది మాకు బాగా గుర్తుంది. అందుకని అప్పుడు మనం అంతా కలుస్తాం కాబట్టి ఒక పార్టీని రిజిస్ట్రేషన్ చేద్దాం. మొట్టమొదటి మేము అనుకున్నది ఏదో ఉన్నాము, కొంతమంది మీటింగ్ పెడితే అప్పుడు ఏమన్నారంటే వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద పార్టీలు ఉన్నాయి కదా, అందులో టీఆర్ఎస్ను ఢీకునేటువంటి పార్టీలు లేవు, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నదంటే దానికే ఏదో అస్తిత్వానికి ఇప్పుడు అది ఆరాట పడుతుంది, కానీ అది కూడా రాదు. ఈ పార్టీలు వేరు వేరు ఉన్నా కూడా అవి కూడా రావు. నిజంగా ఎప్పుడు నాశనం అయింది ఈ తెలంగాణ అంటే కమ్యూనిస్టుల ఉద్యమాలు పాతరేసినారు. వాళ్ళకి ఎమ్మెల్యేలు రాకపోవడం వల్ల చాలామంది నిరసపోయినారు. కానీ మనం కనుక కొత్త పార్టీ పెడితే తప్పకుండా మనం గెలుస్తాము, మన రాజ్యాధికారానికి దగ్గరగా వెళ్తాము. ఇంకోటి ఏంటంటే మనదే సంబంధించినటువంటి వాటిల్లో వీళ్ళంతా ఎవరెవరైతే ఉన్నారో.